పి మండల్ గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా వారి యొక్క జయంతి ఈ నెల ట్వంటీ ఫిఫ్త్న మరి రానున్నటువంటి సందర్భంలో శేరిలింగంపల్లి నుంచి బీసీ ఉద్యమ నాయకులు బేరి రామచందర్ గారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలను మరి ప్రారంభించడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. బీపీ మండల్ గారు బీసీల నిమిత్తమై రిజర్వేషన్ కోసం పోరాడినటువంటి వ్యక్తి. వారి యొక్క సిఫారసుల ద్వారా ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ కూడా అమలు కావడం జరిగింది. యాభై ఆరు నుంచి అరవై పర్సెంట్ ఉన్నటువంటి బీసీల సంక్షేమం నిమిత్తమై నిన్న ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కావాలని చెప్పి మద్దతుగా అన్ని పార్టీల వారు సుమారు నూరు నూట యాభై మంది ఎంపీలు, మాజీ ముఖ్యమంత్రులు, ప్రస్తుత ముఖ్యమంత్రులు ఏదైతే ఆశయ సాధన కోసం గతంలో సిఫారసు చేసినటువంటి బీపీ మండల్ గారి ఆశయాలకు అనుగుణంగా రిజర్వేషన్లు రావాలని చెప్పి కేంద్రానికి తీసుకెళ్లడం జరిగింది. మన రాష్ట్రంలో చట్టసభల్లో ఆమోదించి గవర్నర్ నుంచి మళ్ళీ కేంద్ర ప్రభుత్వంలో భాగమైనటువంటి హోం శాఖకు పంపించడం జరిగింది. ఈ రిజర్వేషన్ అమలైతే పరిశ్రమల వ్యాప్తి గాని ఆదాయ పెరుగుదల గాని మెరుగుపడేటటువంటి ఆస్కారం ఉంటది. కాబట్టి ఇది దేశానికి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. అందరికీ సమానమైనటువంటి అవకాశాలు, ప్రస్తుత తరానికి భవిష్యత్ తరానికి న్యాయమయ్యే విధంగా రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ లో చేసినటువంటి వాగ్దానానికి అనుగుణంగా ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి సాకారం చేసే క్రమంలో రాష్ట్ర పరంగా పూర్తి స్థాయిలో సఫలం కావడం జరిగింది. కేంద్రం పైన బాధ్యత ఉంది కాబట్టి బాధ్యతాయుతంగా ఇక్కడి నుంచి కేంద్రానికి వెళ్లి గతంలో చేసినటువంటి సిఫారసులకు మరి పూర్తి స్థాయిలో న్యాయం కావాలంటే నలభై రెండు పర్సెంట్ అమలు కావాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీలకు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతామని చెప్పి చెప్పడం జరిగింది. దీనిపైన కేంద్రం సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఆ బాధ్యతను విస్మరించకుండా రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా తీసుకోవాలని చెప్పి ఆశిస్తూ, గతంలో బీపీ మండల్ గారు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమం తీసుకొచ్చి ఆ ట్వంటీ సెవెన్ పర్సెంట్ అమలు కావడం జరిగింది. మరి ఆ కల నిజమయ్యే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దగ్గరగా వెళ్తా ఉన్నాం. తొందరలో పూర్తవుతుందని చెప్పేసి ఆత్మవిశ్వాసం వ్యక్తం చేస్తూ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి సహకరించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం.